నాకు చాలాసార్లు ఆశ్చర్యం అనిపించేది, ఆంధ్రప్రదేశ్కి సుదీర్ఘ తీర ప్రాంతం ఉన్నప్పుడు పాలకులు దాని మీద దృష్టి పెట్టి విదేశీ పెట్టుబడులు రప్పించడం, పోర్టుల ద్వారా ప్రత్యక్షంగా 3-4 వేల మందికి ఉపాధి, పరోక్షంగా మరికొన్ని వేల మంది దాని ద్వారా ఉపాధి పొందడం, తద్వారా ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేసుకోవడం, ఇంతకు మించి బ్రహ్మాండమైన దారేముంది? కొన్ని వేల ఉద్యోగాలు ప్రత్యక్షంగా పరోక్షంగా కల్పించబడతాయి, విదేశీ పెట్టుబడులు కూడా భారీగా తరలి వస్తాయి. సో అద్భుతమైన కార్యం, అంటే ఒక తీర ప్రాంతాన్ని వినియోగించుకోవచ్చు కదా అద్భుతంగా అని. కానీ ఆశ్చర్యం, అంతకుముందు పాలకులు ఎవరు పెద్దగా దీని మీద దృష్టి పెట్టలేదు, ఎందుకని ఆ పోర్టుల గురించి పట్టించుకోలేదు. ముంబై పోర్టుల భాగస్వామ్యం లేకుండా అంత డెవలప్ అయిందా? చెన్నై పోర్టుల భాగస్వామ్యం లేకుండా అంత డెవలప్ అయిందా? ఏదైనా ఇప్పుడు గుజరాత్ అయినా పోర్టుల భాగస్వామ్యం లేకుండా అంత డెవలప్ అయిందా? మరి ఆంధ్రప్రదేశ్ని ఎందుకు పట్టించుకోలేదు? ఆశ్చర్యం. 2014లో రాష్ట్రం విభజింపబడిన తర్వాత అయినా కూడా హైదరాబాద్ను కోల్పోయాము అని చెప్పి ఇబ్బందుల్లో ప్రజలు భావోద్వేగంగా కూడా ఉన్నప్పుడు, సో ఇమ్మీడియట్గా ఫస్ట్ అప్పుడు పాలకులు దృష్టి పెట్టాల్సిందేంటి? తీర ప్రాంతాన్ని ఏ విధంగా వినియోగంలోకి తీసుకురావాలని దృష్టి పెట్టాలి. ఆశ్చర్యకరంగా హైదరాబాద్ విషయంలో ఆంధ్రప్రదేశ్కు జరిగిన తప్పే మళ్ళీ ఇక్కడ అదే రిపీట్ చేసుకుంటూ అప్పుడు పాలకులు చంద్రబాబు నాయుడు గారు అమరావతి చుట్టూ కేంద్రీకరింపబడ్డారు మనసు. ఈ విషయాన్ని ఇప్పుడు కాదు, నేను 2017-18లో ఒక టీవీ ఛానల్ డిబేట్లో కూడా చెప్పినారే, సుదీర్ఘ తీర ప్రాంతాన్ని ఇప్పటికైనా వినియోగించుకోకుండా మళ్ళీ ఏంటి ఇదంతా అని. సరే, జగన్మోహన్ రెడ్డి గారు 19లో ముఖ్యమంత్రి అయిన తర్వాత 4 పోర్టుల మీద అదిగే గ్రీన్ఫీల్డ్ పోర్టులుగా 4 డెవలప్ చేసి 30,000 కోట్ల పెట్టుబడులు, 30,000 కోట్ల ఖర్చుతోటి వాటన్నిటినీ ఒక స్పెసిఫిక్ టైం పీరియడ్లోగా పూర్తి చేయాలని చెప్పి అయితే టార్గెట్ పెట్టుకుని చాలా వేగంగా పనులు, ఒకవేళ తాను కంటిన్యూ అయ్యింటే ఇప్పటికి కొంచెం అటు ఇటు అయిపోయేది మేము. 2024 మొన్న అధికారంలోకి వచ్చిన ప్రభుత్వం దీని మీద అఫ్కోర్స్ వాళ్ళ ఫస్ట్ ప్రియారిటీ అమరావతినే ఉంది కాబట్టి దీని మీద మళ్ళీ పెద్దగా ఎక్కడ సమీక్షలు, రివ్యూలు, ఈ పనుల మీద కాన్సన్ట్రేట్ చేస్తున్నట్టు కూడా కనిపిస్తలేరు. అందుకే అది పెద్ద వార్త కాకుండా పోయింది. తాజాగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళ సోషల్ మీడియా ఈ పోర్టుల గురించి ఓ 13-14 నిమిషాలు వీడియో రిలీజ్ చేసిన తర్వాత అది నేషనల్ వైడ్ న్యూస్ కూడా అయింది. జాతీయ మీడియాలు కూడా దాన్ని రాసుకుంటూ వస్తున్నాయి, కథనాలు ప్రసారం చేసుకుంటూ వచ్చి పోర్టుల వల్ల ఏ విధంగా ప్రయోజనం కలుగుతుంది, విశాఖపట్నం ఆంధ్రప్రదేశ్లో ఒక పెద్ద నగరంగా కూడా డెవలప్ అయింది అనన్నా కూడా పోర్టుల భాగస్వామ్యమే కీలకం, చెన్నై, ముంబై ఇవన్నీ. సో జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన డెఫినెట్లీ అద్భుతమైనదే.
ఆంధ్రప్రదేశ్కి అది ఖచ్చితంగా బలం అవుతుంది. పోర్టులు అనేటివి ఆంధ్రప్రదేశ్ని డెఫినెట్లీ దేశంలో ఒక ప్రత్యేక రాష్ట్రంగా గుర్తింపబడేలా చేస్తాయని చెప్పి జాతీయ మీడియాలో కూడా ఇప్పుడు ఈ వైసీపీ సోషల్ మీడియా వాళ్ళు ఒక వీడియో రిలీజ్ చేసిన తర్వాత రాత్రి దీని మీద కథనాలు ప్రసారం అవుతూ ఉన్నాయి. నేనేమంటానంటే కనీసంలో కనీసం మినిమం సెన్స్ ఎవరున్నా కూడా పోర్టుల డెవలప్మెంట్ గురించి, పోర్టుల అవసరం గురించి, పోర్టులు చేసే మేలు గురించి రాష్ట్రానికి చర్చించాలి, చర్చిస్తారు. అరే మన బలం అబ్బా అది. బ్రహ్మాండమైన ఆయుధాన్ని దగ్గరే పెట్టుకొని ఇంకా వేరే దేనికోసం వెంపర్లాడితే పాలకులు మనం చేయగలిగింది ఏముంది?